మాసన్నాల గ- గీత,
ఫోటో కాపీ చేసుకున్నాను.
ఆసియా బేగం,
పంపించిన పంపలే, పంపిన పంపిన అనుకుంటా.
వెల్లంపల్లి అఖిల, గడ్డం శిరీష, విద్య భవాని,
నేను పెట్టిన వానికి అట్లానే బిజీ ఇప్పుడు నేను.
రుద్రారం మమత,
తీసుకోవచ్చు.
మొలగల్ల అనిత.
ఉంది, వస్తాను మెల్ల.
తొందరగా స్పీడ్. ఇది అక్కడ పేరేం పేరు?
అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో కూడా రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రేషన్ కార్డులతో పాటు ప్రతి నియోజకవర్గానికి కూడా ఇల్లు రావడం కూడా జరిగింది. ఈ ఇల్లు కూడా ఇల్లు లేని పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా ఐదు లక్షలు ఇచ్చి కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఏదైతే అధికారం రాకముందు కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీల్లో కూడా మహిళలకు బస్ సౌకర్యం కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, రైతులకు పెట్టుబడి ఇచ్చే కార్యక్రమం కానీ అన్నీ కూడా ప్రజలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ రేషన్ కార్డు కూడా ప్రతి జిల్లాలో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పోయి పేదోళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి గోపాల్ గారు చెప్పినట్టుగా కార్డు ఉంటేనే మనకు మరి అన్నీ మరి పేదోళ్ళకు రావడానికి మరి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం మీద కూడా మరి ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున లబ్ధిదారులందరూ కూడా కోట్లాది రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా రేషన్ కార్డు కానీ, ఇండ్లు కానీ, సన్నబియ్య కార్యక్రమం కానీ మరి పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరుగుతుంది.